హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లాగ్ వచ్చేసి morning four to night ten వరకు వీడియో అయితే షూట్ చేసేసుకున్నానండి. ఇది లాస్ట్ వీక్ వీడియో అండి. అదే ఈ రోజు అయితే కనుక మార్నింగ్ పూజ ఉందని టూకే లేచానండి. ముందుగా అయితే డోర్ ఓపెన్ చేసేసి బయట తుడిచేసుకుని అప్పుడు లోపల వైపు తుడుచుకుందామండి. వీడియో చేసేటప్పుడు తుడిచేటప్పుడు మార్నింగ్ బాగా చీకటిగా ఉంటుందని ఫోన్ లైట్ అయితే ఆన్ చేస్తానండి. రోజు ఏమైందో ఫోన్ లైట్ ఎంత ఆన్ చేసినా ఆన్ అవ్వట్లేదండి. చూసాను చూసాను ఫోన్ లైట్ అయితే ఇంకా ఆన్ అవ్వట్లేదు కదా అని ఇంకా అలానే తుడుస్తూ చిన్న చిన్న బిట్స్ అయితే తీసానండి. ఒక పక్క అయితే అయిపోవచ్చిందండి. ఇది పోగెత్తేసుకుని ఇంకో పక్క తుడిచేసుకుని వాకలు తుడిచేసుకుని వెళ్ళిపోదామండి. వీడియో అయితే షూట్ చేశాను కానీ చాలా వరకు అయితే బ్లాక్గానే ఉందండి. అసలు లైట్ లేని ప్లేస్లో అసలు వీడియో కనిపించట్లేదు. ఇంకా ఏ పని చేసుకున్నా ఒక చేతిలో ఫోన్ అలవాటు అయిపోయిందండి. ఒక చేతితో ఫోన్ చూసుకు చూస్తూ వీడియో తీస్తూ ఇంకో చేతితో పని చేసేసుకుంటానండి. ఒక బట్టలు ఉతికేటప్పుడు గిన్నెలు తోమేటప్పుడే కుదరదండి. అలా అని టైంపాస్కి వీడియోస్ అయితే ఏది చూడనండి. నా వీడియోస్ చూసిన ప్రతి ఒక్కరి వీడియో చూస్తాను. బయట అయిపోయిన తర్వాత లోపల వైపు ఒక పక్క తుడిచేసుకుందామండి. తుడిచేసి ఇక్కడ పోగెత్తేసిన తర్వాత మెట్ల వైపు తుడిచేసుకుందాము. మెట్ల వైపు అయితే ఇంకా చీకటిగా ఉంది, బాగా చీకటిగా ఉందండి. ఫోన్ లైట్ అయితే ఆన్ అవ్వట్లేదు. ఇంకా అందుకనేసి ముందుగా అయితే మెట్లన్నీ తుడిచేసిన తర్వాత చిన్న క్లిప్ అయితే తీసుకున్నానండి. మెట్లన్నీ తుడడం అయిపోయిన తర్వాత ఈ పొడుగంతా తుడిచేసుకుందామండి. తుడిచేసుకుని తుడిచిందంతా ముందుగా అయితే పోగెత్తేసుకుందామండి. పోగెత్తేసుకుని ఇంకా లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత దేవుడి గదిలోకి వెళ్ళిపోదామండి.
నేను ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత మొదటగా అయితే దేవుడి గదిలోకి వచ్చి ముందుగా అయితే ముందు రోజు పెట్టిన పువ్వులన్నీ తీసేసి దేవుడి దగ్గర అన్నీ తుడిచేసుకుని సదిరేస్తానండి. సదిరేసిన తర్వాత సదిరేసిన తర్వాత దేవుడి దగ్గర సామానం తోమేసుకొచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకుందామండి. పూజ అయితే ఏం చేయనండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లోనే అయిపోతుందండి. అంటే టైం సరిపోదు కదండి, అందుకని క్లీనింగ్ అయితే అయిపోవచ్చిందండి. ఇంకా తుడిచేసుకుని సామానం తోమేసి తెచ్చేసుకుందామండి. పూజ అంతా అయిన తర్వాత ఒక ఫోటో అయితే తీసి యాడ్ చేసుకున్నానండి. సామానం కూడా తోమేసి తెచ్చేసుకున్నాను. దేవుడి దగ్గర సామానం అయితే పీతాంబరి పౌడర్ వేస్తూ ఉంటానండి. పూజ అయితే అయిపోయిందండి. ఇంక పూజ అయ్యాక ఇంకేంటండి, టిఫిన్ సెక్షన్ కదండి, టిఫిన్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు వచ్చేసి దోశలు ప్రిపేర్ చేయడానికి అనేసి మినపప్పు బియ్యం అయితే ఎర్లీ మార్నింగ్ నానపెట్టేస్తానండి. ముందుగా అయితే ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొచ్చేద్దామండి కర్రీకి. ఆనియన్స్ వచ్చేసి బయటే కట్ చేస్తానండి. ముందుగా అయితే ఆనియన్స్ అన్నీ కట్ చేసేసుకొచ్చేసానండి. ఆ తర్వాత అయితే ఒక పక్క అయితే ఎసరు పడుతున్నానండి. రైస్ అయితే కడిగేస్తున్నాను. దోశలకైతే నానిపోయిందండి. శుభ్రంగా కడిగేసుకుని కొద్దిగా ఉప్పు, నాలుగు పచ్చిమిర్చి వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. వాటర్ యాడ్ చేసుకుని పలుచగాన. ముందుగా అయితే ఒక పక్క కర్రీకి పెట్టానండి, ఇంకో పక్క ఎసరు పెట్టేసాను. ముందుగా కర్రీ అయితే సోయా కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ అయితే వేస్తానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అన్నీ వేసేసానండి. ఆనియన్ తొందరగా వేగుద్దని రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసానండి. మధ్య మధ్యలో ఆనియన్ వేయించుకుంటే సరిపోతుందండి. ఈలోపు మిగతా పని అంతా చేసేసుకోవచ్చు. ఎసరైతే ఇంకా మరిగిందా అని చూసానండి, ఇంకా మరగలేదు. ఎసరు మరిగితే రైస్ వేసేసుకుందామండి. ఈలోపు మిల్ మేకర్ వచ్చేసి వేడి నీటిలో అన్నా వేసుకుని ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవచ్చు అండి, లేదా అంటే నార్మల్ వాటర్లో అన్నా వేసుకోవచ్చు. నేనైతే ఇంక టైం ఉంది కదా అని నార్మల్ వాటర్లో అయితే వేసానండి. వేసిన తర్వాత బాగా సాఫ్ట్గా అయిపోయాక కర్రీలో అయితే ఆనియన్ అంతా వేగిపోయిందని కర్రీలో అయితే వేసానండి. మిల్ మేకర్ టమాటా కర్రీ కదా అనేసి టమాటాలు అయితే ఇప్పుడే కట్ చేసుకున్నానండి. అన్నీ వేగిపోయినాయి కదా, టమాటా వెంటనే మగ్గిపోతుందండి. ఒక టెన్ మినిట్స్ అయితే టమాటా మగ్గిపోతుంది. కర్రీ టేస్ట్ అయితే బాగుంటుందండి. చపాతీలోకి పూరీలోకి కూడా బాగుంటుంది.
ఓ పక్క అయితే ఎసరు అయితే మరిగిందండి. రైస్ వేసేసుకుని మూత పెట్టేసుకుందాము. రైస్ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కర్రీ కూడా రెడీ అయిపోతుంది. ఈలోపు టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా అవుతుంది అనేసి మరలా అయితే కర్రీ అయితే పక్కకు పెట్టేసి దోశలు అయితే వేసేసానండి. టమాటా అంతా మగ్గిపోయిందని ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేస్ట్, మసాలా అండి, ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టేసుకుని మిశ్రమం ఉంటే అది వేసానండి ఒక స్పూను. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలండి. కర్రీ టేస్ట్ అయితే బాగుందనే చెప్పారండి. నేనైతే ఈ కర్రీ తినకూడదండి. ఇంకా కర్రీ అయితే పక్కకు పెట్టేసి దోశలు అయితే వేసేస్తున్నానండి. అందరికీ అయితే వేయట్లేదండి. ఇప్పుడు ముగ్గురికి వేసానండి. ఆ తర్వాత ఇంకో ఇద్దరికి తర్వాత వేస్తానండి. దోశలు వేస్తూ మధ్య మధ్యలో షార్ట్ వీడియోస్ అయితే షూట్ చేసుకున్నానండి. రైస్ కూడా ఉడికిపోవచ్చిందండి. ఇంకొక సెకండ్ ఉంటే వార్చేసుకోవచ్చు. ఇక్కడైతే దోశలు అయితే వేసేస్తున్నానండి. వేసేసి అందరికీ ప్లేట్లు అయితే పెట్టేశాను. మార్నింగ్ కదండి, ఇంకా ఆనియన్ ఏమి వేయట్లేదండి, ప్లెయిన్ దోశసే వేస్తున్నాను. దోశలు వేస్తూ వీడియో షూట్ చేయడం కూడా మర్చిపోయానండి. షార్ట్స్ తీసుకున్నాను, అవే యాడ్ చేసుకున్నానండి. మొత్తం అన్నీ ఇదే విధంగా ప్లెయిన్ దోశలు అయితే వేస్తానండి. రైస్ అయితే వార్చేసానండి. వార్చిన తర్వాత మరలా పక్కకు పెట్టాను కదండి మిల్ మేకర్ కర్రీ పక్కన పెట్టేసి పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర వేయించిన పౌడర్ ఉంటే వేసానండి. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుని కొద్దిగా వాటర్ వేసేసుకుందామండి. టెన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ పక్కన నాకు దోశలు వేయడం కూడా అయిపోతుందండి. ఈ కర్రీ వండిన తర్వాత వెంటనే కర్రీ బౌల్లోకి తీసేసుకున్నానండి. తీసేసుకుని వెంటనే పాత్ర అయితే దాకైతే తోమేసుకున్నాను. మిల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆ తర్వాత పిల్లల్ని రెడీ చేసేసి వాళ్ళని స్కూల్కి పంపేసిన తర్వాత మొత్తం బట్టలు అయితే నానపెట్టేసానండి. ముందుగా అయితే బట్టలన్నీ ఉతికేసిన తర్వాత కర్టెన్స్, బెడ్షీట్స్ అన్నీ ఉతికానండి.
ముందుగా అయితే ఈ బట్టలు అయితే ఉతికేసానండి. ఉతికేసి ఇవన్నీ జాడించేసాను. జాడించిన తర్వాత కర్టెన్స్ కూడా ఉతికేసి జాడించేసానండి. ఉతికిన ప్రతిదీ జాడించేసిన తర్వాత అలా గోడ మీద పెడుతున్నానండి. నీళ్ళన్నీ కారిన తర్వాత పైకి తీసుకెళ్ళి ఆరపెట్టొచ్చని. పైకి తీసుకెళ్ళేటప్పుడు ఫోన్ తీసుకెళ్ళొచ్చు అనుకున్నానండి. అసలు గుర్తులేదండి, అవ్వలేదు. అయినా దుప్పట్లు అన్నీ ఉన్నాయి కదండి, బరువు ఒకటి బాగా ఎక్కువగా ఉంది. ఇంక మళ్ళీ ఫోన్ ఎక్కడైనా పాడేసిన కాడి నుంచి ఇబ్బంది అయిపోతుంది, బాగానే పట్టుకెళ్ళలేదు అనిపించిందండి. లాస్ట్ దుప్పటైతే జాడించేస్తున్నానండి, ఇంకా అయిపోవచ్చింది. ఇవైతే నీళ్ళు కారుతూ ఉంటాయని మరలా లోపలికి వచ్చి దోశలు వేయడం అయితే స్టార్ట్ చేస్తానండి. దోశలతో పాటు పక్కనైతే పెరుగు పాలు పెట్టేశానండి. ఆ తర్వాత వచ్చేసి దోశలు అయ్యాక బీరకాయ పచ్చడి ప్రిపేర్ చేశానండి. ఇంక వీడియో అయితే షూట్ చేయట్లేదండి. షార్ట్ వీడియోస్ చాలా వాటిలో కూడా బీరకాయ పచ్చడి ఎక్కువగానే చేసి పెట్టానండి. అందుకని బీరకాయ ముక్కలు అయితే కోసేసి ఉడకబెట్టేసి ఒక మూ పాత్రలో తాలింపు అయితే పెట్టేశానండి. ఇవి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వేస్తున్న దోశలు కదండి. చూడండి చక్కగా ఆనియన్ దోశలు అయితే వేస్తున్నాను. దోశలు తినడానికి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, సాఫ్ట్గా చాలా బాగా వచ్చినాయి అండి. పాలు అయితే ఒకసారి పైకి రాబోతున్నాయి అని ఇంకా చిన్న మంట అయితే చేస్తానండి. అలానే దోశలు వేయడం కూడా చాలా వరకు అయిపోయిందండి. ఇంకొక రెండో మూడో వేస్తే మిగతా పిండి కూడా అయిపోతుంది. వేసినవి అన్నీ కూడా ప్లేట్లోకి అయితే పెట్టేస్తున్నానండి. దోశ వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అన్నీ వేసేసుకుందామండి. ఆనియన్ దోశ చాలా బాగుంటుంది. పైన ఒక ఒక స్పూన్ అలా ఆయిల్ వేసుకుందామండి. మరీ ఎక్కువైతే పట్టదండి. తక్కువ ఆయిల్తోని దోశలు టేస్టీగా చాలా బాగుంటాయండి. అయిపోయినాయి అలా ఒక ప్లేట్లోకి పెట్టేస్తున్నాను. చాలా వరకు అయితే దోశలు వేయడం అయిపోవచ్చిందండి. ఇంక పిండి మరలా పక్కన పెడితే మళ్ళీ ఈవినింగ్ వేయాలి కదా అనేసి ఇంక ఇప్పుడే దోశలు అయితే అన్నీ వేసేసి ఇచ్చేసానండి. ఇంకా మా బాబు అయితే దోశలోకి చట్నీ కానీ ఏం చేయలేదా మమ్మీ అంటున్నాడండి. ఇంక టైం అసలు సరిపోవట్లేదని ఇంక చట్నీ అయితే చేయలేదండి. పక్కన పాలు కూడా కాగిపోయినాయి అండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత పెరుగు తోడు పెట్టుకుందామండి. ఈలోపు దోశలు అయితే అందరికీ వేసి ఇస్తాను కదా. ఇంకా మిగతా పిండి కూడా అంతా ఉంటే వేసేస్తున్నానండి. గరిటె పిండితో ఎంత బాగా వస్తాయో అండి దోశలు అయితే.
దోశలు అయితే చాలా వరకు వేయడం అయితే పూర్తయిపోయిందండి.
దోశలు వేయడం అయితే పూర్తయిపోయిందండి. పక్కనే పాలు చల్లారిపోతే పెరుగు అయితే తోడు పెట్టేసానండి. ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత భోజనాలు చేసేసిన తర్వాత ఈ గిన్నెలు అయితే తోమేసుకుని ఆరబెట్టేసుకున్నానండి. ఇవి ఆరిన తర్వాత ఎక్కడికక్కడ సదిరేసుకుందాము. ఈలోపు కొన్ని బట్టలు అయితే పైనుంచి తెచ్చేసి ఒక పక్కకు టబ్లోకి అయితే పెట్టేశానండి. ఈవినింగ్ వచ్చేసి ఫస్ట్ అయితే లోపల తుడుస్తున్నాను. ముందుగా అయితే కిచెన్, హాలు తుడిచేసుకుందామండి. హాల్ అయితే తుడడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా సోఫాలు అన్నీ కూడా పక్కకు జరిపేసానండి, ఎలాగా తడి బట్టలు పెట్టాలి కదా అని. ఇంక పోగంతా ఎత్తేసుకుందామండి. లోపల అయిన తర్వాత బయట తుడిచేసుకుందామండి. ముందుగా అయితే ఈ పక్క లోపల వైపు తుడిచిన తర్వాత బయట మెట్లు, అరుగు అంతా వాకిలి అన్నీ తుడిచేసుకుందామండి. రెండు పక్కల అరుగు అయితే తుడిచేసుకుని పోగెత్తేసుకుందామండి. రెండు పక్కల అయిపోవచ్చిందండి. ఇంకా వాకలు తుడిచేసుకుని చిన్న ముగ్గు పెట్టేసుకుని నీళ్ళు చల్లేసుకుని లోపలికి వెళ్ళిపోదాము. వాకలు అయితే ఎప్పుడో కానీ తుడవనండి. తుడుపు అయితే అయిపోయిందండి. ఇంక నీళ్ళు చల్లేసుకుని చిన్న ముగ్గు పెట్టేసుకుందాము. ముగ్గు పెట్టిన తర్వాత చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకుని యాడ్ చేశానండి. ఇంకా లోపల వైపు మెట్ల వైపు పక్క ఉండిపోయిందండి, అది తుడిచేసుకుందాము. ఇంకా బయట లోపల మొత్తం తుడుపు అయితే అయిపోయినట్టు ఉంటుంది కదండి. ఇంక పొడుగైతే తుడుస్తూ వీడియో షూట్ చేయడం అవ్వట్లేదని ఇంక ఫోన్ అయితే పక్కన పెట్టేసి తుడిచిన తర్వాత చిన్ని బిట్ అయితే తీసుకున్నానండి.
ఈవినింగ్ కర్రీకి వచ్చేసి అరటికాయ కర్రీ ప్రిపేర్ చేయడానికన్నా అరటికాయలు, ఆనియన్స్ అన్నీ బయటకు వచ్చి కట్ చేసేసుకుని అన్నీ లోపల పెట్టేసుకుని రైస్ అయితే కడిగేసుకున్నాండి. ఎసరు అయితే పట్టేసిన తర్వాత హౌస్ క్లీనింగ్ స్టార్ట్ చేసుకుందామండి. క్లీనింగ్ అంతా అయిన తర్వాత వంట చేసుకోవచ్చు. ముందుగా అయితే ఫస్ట్ ఈ రెండు బెడ్రూమ్లు పెట్టేస్తానండి. బెడ్రూమ్లు రెండు అయిన తర్వాత కిచెన్, హాల్ పెట్టేసుకుందామండి. ఈరోజు ఏంటంటే ఫస్ట్ ఒక బెడ్రూమ్ పెట్టిన తర్వాత ముందు కిచెన్ పెట్టేసానండి. ఆ తర్వాత ఇంకో బెడ్రూమ్ పెట్టి ఆ తర్వాత హాల్ పెట్టేసానండి. ఒక పక్క ఇది ఆరుతూ ఉంటుంది. ఇంకో బెడ్రూమ్లోకి అయితే వచ్చేసానండి. ఈ బెడ్రూమ్ పెట్టడం అయితే పూర్తయిపోయిందండి. ఇంకా హాల్ ఉంది, హాల్ కూడా పెట్టేసుకుందాము. హాల్ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తానండి. హాల్ పెట్టేసిన తర్వాత బెడ్షీట్స్ అన్నీ ఎక్కడెక్కడైతే సదిరేసానండి. ఇంకా అదైతే వీడియో క్లిప్ అయితే తీయలేదండి. మరలా ఐరన్ చేస్తున్నప్పుడు తీసుకుందాం అనేసి ఇంకా వీడియోకి అయితే తీయలేదండి. హాల్ అంతా అయిపోయిన తర్వాత వంట స్టార్ట్ చేసేసుకుందాము. ముందైతే హాల్ అయితే అన్నీ కూడా ఒక పక్కకి జరిపేస్తానండి. ఇవంతా మూలంతా పెట్టేసుకుని ఎక్కడ సామాను అక్కడ సదిరేసుకుందామండి. చాలా వరకు అయితే హౌస్ క్లీనింగ్ అయిపోయిందండి. ఇంకొక టెన్ మినిట్స్ ఉంటే హాల్ పెట్టడం పూర్తయిపోతుంది. క్లీన్ చేస్తూ ఎక్కడెక్కడ సదిరేసుకుంటే తొందరగా పని అయినట్టు అనిపిస్తుంది అనేసి పెడుతూనే ఇంకో పక్క అన్నీ సదిరేసుకున్నానండి. ఇంక ఈ సోఫా సెట్ వైపు కూడా పెట్టేసుకుని ఇవి కూడా జరిపేసుకుంటే అయిపోతుందండి. ఒక పక్క పెట్టిన తర్వాత సోఫాను మళ్ళీ పక్కకు పెట్టేసానండి. ఇంకా తర్వాత ఈ పక్క అంతా పెట్టేసుకుని ఇక్కడ సామానం కూడా ఇక్కడ సదిరేసుకుందామండి. చూస్తున్నారు కదండి, చాలా వరకు అయితే నాకు పెట్టడం అయిపోయింది. చాలా పని కూడా అయిపోయిందండి. ఇంకా వంట చేసుకుని ఐరన్ చేసుకుందాము.
కొన్ని బట్టలు తెచ్చేసాను అన్నాను కదండి, అవైతే ఇక్కడ హాల్లో అయితే పెట్టేశాను. ఇంకా సగం బట్టలు అయితే పైన ఉన్నాయండి, అవి తెచ్చేసుకుందాము. హాల్ అయితే పెట్టడం పూర్తయిపోయిందండి. మొత్తం అంతా అయిపోతుంది కదా అని చిన్న బిట్ అయితే మరలా వీడియో తీసుకున్నాను. క్లీనింగ్ అయిన వెంటనే స్టవ్ వెలిగించేసి ఒక పక్క ఎసరు పెట్టానండి. ఇంకో పక్క కర్రీ ప్రిపేర్ చేసేసుకుందామని బాండీ అయితే పెట్టాను. ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిపోయింది. ఆనియన్స్ వేసేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుందామండి. ఆనియన్ తొందరగా వేగిపోతుంది. పక్కన ఎసరు అయితే మరిగిపోయిందండి. రైస్ వేసేసుకుందాము. రైస్ వేసేసి మూత పెట్టేసానండి. ఇక్కడ ఆనియన్ చాలా వరకు అయితే వేగిపోయిందండి. అరటికాయ ముక్కలు కూడా వేసేసుకుందాము. తొందరగా వేగిపోతాయి అండి, చిన్న చిన్న ముక్కలు కదా. ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. అన్నీ మిక్స్ చేసేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. టమాటాలు వేసుకుందామండి. ఇంకొక టమాటా అయితే వేస్తున్నాను. మార్నింగ్ కర్రీలోకి ఎక్కువ తీసుకున్నాను అనేసి ఇంకొకటే వేస్తున్నానండి. రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఈ నొరగ తీసేస్తాం కదండి, అటువంటప్పుడు ఒక్కొక్కసారి ఏమవుద్దంటే, ఇప్పుడైతే నా చేతిలో ఒక చేతిలో ఫోన్ ఉందండి, లేదంటే ఆ గింజ దాకా మీద చేయి పెడతాను. ఒక్కొక్కసారి ఎసరు ఏదో ఒకటి ఆలోచిస్తాం కదండి, ఇది తీస్తూ తీస్తూ మార్నింగ్ అయితే చేతి మీద వేసేసుకున్నానండి. ఇంకా రోజంతా చాలా మంట వచ్చేసింది. ఆ నొరగ తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవాలండి. టమాటా వేసేసుకుందామండి. టమాటా అయితే వెంటనే మగ్గిపోతుంది. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మొత్తం అంతా వేగిపోతుందండి. ఇంకా పసుపు, కారం, ధనియాలు, జీలకర్ర వేయించిన పౌడర్ వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుని అంతా వేగిపోయిన తర్వాత వాటర్ వేసేసుకుందామండి. ఒక్క టెన్ మినిట్స్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. పక్కన రైస్ అయితే ఉడికిపోవచ్చిందండి, వాట్ చేస్తాను.
రైస్ అయితే ఈ విధంగా పైనే వార్చేస్తానండి. కర్రీకి మొత్తం అంతా వేగిపోయిందండి. ఇంకా వాటర్ వేసేసుకుందాము. వాటర్ వేసిన తర్వాత ఒకసారి అంతా మిక్స్ చేసుకుంటే టెన్ మినిట్స్లో అరటికాయ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. టెన్ మినిట్స్ తర్వాత ముందుగా అయితే గ్యాస్ క్లీన్ చేసేసుకుందామండి. కర్రీ అయితే అయిపోవచ్చిందండి. నేనైతే ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టిన తర్వాత ముందుగా గ్యాస్ క్లీన్ చేసేసుకుందామండి. మరీ వేడి మీద చేసిన చేతులు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలండి. గ్యాస్ క్లీన్ చేసేసుకుంటే ఏదో పెద్ద పని అయిపోయినట్టు అనిపిస్తుందండి. నాకైతే గ్యాస్ క్లీన్ చేసేసుకోవడం అయిపోయిందండి. ఇంక పెరుగు పాలు ఓట్స్ పెడతాను. ఈరోజు ఓట్స్ ఎలా ప్రిపేర్ చేస్తున్నానో వీడియో అయితే షూట్ చేశానండి, చూపిస్తాను. గ్యాస్ క్లీనింగ్ అయిపోయింది కదండి. రెండు గీతలు అయితే పెట్టేశాను. మరలా స్టవ్ వెలిగించి ఒక పక్క పెరుగు పాలకైతే పెట్టేశానండి. ఇంకో పక్క అయితే పిల్లలు తాగడానికి పాలు అయితే పెట్టానండి. ఈ పాలు వెంటనే అయిపోతాయి కదండి. అయిపోయిన తర్వాత ఇవి గ్లాస్లోకి వేసేసి ఇదే బాండీలో ఓట్స్ అయితే ప్రిపేర్ చేసేస్తానండి. ముందుగా అయితే గ్లాసున్నర వాటర్ వేస్తానండి. ఈ వాటర్ మరిగే తర్వాత మరీ ఎక్కువ కాదండి, లైట్గా కొంచెం మరుగుతున్నప్పుడు ఒక త్రీ స్పూన్స్ ఓట్స్ వేసేసి కొద్దిగా ఉప్పు వేస్తానండి. పెరుగు పాలు పైకి వస్తుందని చిన్న మంట అయితే పెట్టేసానండి. పక్కన ఓట్సే ముందు అయిపోతుంది. ఓట్స్కి ఎక్కువ టైం అయితే పట్టదండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే ఓట్స్ అయితే రెడీ అయిపోతుంది. ఈ లోపు ఏంటంటే పాత్రలు ఒక్కొక్కటి తోమేసుకోవచ్చు కదా అని కూర అయితే గిన్నెలోకి తీసేసి ఆ పాత్ర అయితే ముందు తోమేసుకోవడానికి సింక్లో పెట్టి తోమేసుకున్నానండి. ఇక్కడ ఓట్స్ కూడా రెడీ అయిపోయింది. ఇది ఓట్స్ కూడా ఒక బౌల్లోకి తీసేసుకొని ఈ పాత్ర తోమేసుకుందామండి. ఎప్పుడు అయితే మొత్తం అన్ని గిన్నెలు కలిపే తోముతానండి రోజు, ఎందుకంటే అయ్యిందల్లా కూడా ఐరన్ స్టార్ట్ చేయొచ్చు కదా అని ఒక్కొక్కటి పెట్టేసి తోమేసుకుంటున్నానండి. ఆ తర్వాత రైస్ కూడా అందరికీ పెట్టేసానండి. పెట్టేసాక మిగిలిన రైస్ ఒక దాంట్లోకి పెట్టేసి అది విడిగా తోమేసుకున్నాను. ఇక్కడ పెరుగు పాలు కూడా రెడీ అయిపోయినాయి అండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఈ లోపు పాలు కూడా చల్లారిపోతాయని.
కూరది ఓట్స్ దాకా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా రైస్ ఉంది, ఇది కూడా తోమేసి పెట్టేసుకుంటాను. ఐరన్ చేయడానికనేసి ఈరోజు విడివిడిగా తోముతున్నానండి. లేదంటే అన్ని గిన్నెలు ఒకసారి సింక్లో పెట్టేసుకుని తోమేసుకుంటానండి. ఎప్పుడు గిన్నెలు అప్పుడే తోమేసుకుని సదిరేసుకుంటాను. ఈలోపు పాలు కూడా చల్లారిపోయినాయండి. ఇదే బాండిలో తర్వాత రోజు పెరుగు ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మూత పెట్టేసుకుందాము. లోటాల పెరుగు అయితే తోడు పెట్టేశానండి. గిన్నెలు అయితే ఈ విధంగా తోమేసుకున్నానండి. ఆరిపోయినాయండి. ఎక్కడెక్కడ సదిరేసుకుందాము. ఇంకా ఐరన్ స్టార్ట్ చేసేసుకుందామండి. ఇంకా కొంచెం తడి ఉంది కదా అని సదరలేదండి. పూర్తిగా ఆరిన తర్వాత సదరొచ్చు కదా అని. గిన్నెలు తోమడానికి ముందండి ఫోటో. కిచెన్లో పని అయితే అయిపోయిందండి. ఐరన్ చేస్తూ అయితే వీడియో అయితే అంతా షూట్ చేయట్లేదండి. కొన్ని కొన్ని అయితే చిన్న చిన్న బిట్స్ అయితే తీసుకున్నానండి. ఈ కర్టెన్స్ దుప్పట్లు ఇవన్నీ చాలా వరకు అయితే సదరడం అయిపోయిందండి. ముందుగా అయితే యూనిఫామ్లు అన్నీ ఐరన్ చేసి ఎక్కడెక్కడైతే సదిరేసుకుందామండి. యూనిఫామ్లు అయితే అన్నీ ముందుగా ఐరన్ చేయడం అయితే పూర్తి అయిపోయిందండి. ఇంక సదిరేస్తే ఇంక మిగతా బట్టలు అన్నీ చేసేసుకుని తర్వాత సదురుతానండి. ఐరన్ అయిపోయిన తర్వాత మా చిన్న బాబుని చదివిస్తానండి. అంటే ప్రతిరోజు చదివించను, నాకు వాడు అన్నప్పుడే చదివిస్తానండి. నాకు ఫ్రీ టైం ఉన్నప్పుడే చదివిస్తాను. ఇంక యూనిఫామ్లు చేసిన తర్వాత అయితే ఆఫ్ చేస్తానండి ఐరన్ చేయడం. ఇంకా చిన్నోడిని చదివించవచ్చు కదా అని ఇంకా చేసిన కాడికి అయితే చిన్న బిట్ అయితే వీడియో క్లిప్ అయితే తీసేసుకున్నానండి. చేసిన కాడికి అయితే కబోర్డ్లో పెడదామని ముందైతే చాప మీద పెట్టేసి ఆ తర్వాత బాబుని అయితే చదివిస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి.